ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన భారతీయ వంటల సిద్ధాంతంలో ఏనాడో మన ఋషులు వెల్లుల్లిని ప్రతి వంటలో వాడితే ఆరోగ్యాన్ని పరిరక్షించటానికి, రక్తాన్ని పల్చగా చేయటానికి, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచటానికి, అట్లాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించటానికి, గుండె ఆరోగ్యాన్ని కాస్త పదిలంగా ఉంచటానికి వెల్లుల్లిపాయ ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రతి కూరలోనూ తాలింపులో వెల్లుల్లిపాయను ఉపయోగించుకునే మార్గాన్ని వాళ్ళు అందించారు. అలాంటి వెల్లుల్లిపాయ 8 రకాల క్యాన్సర్స్ కూడా రాకుండా చేయటానికి, వచ్చినా దాన్ని కాస్త స్పీడ్గా పెరగకుండా కంట్రోల్ చేయటానికి వెల్లుల్లి అద్భుతంగా ఉపయోగపడుతుందని ఈ మధ్య 2023 సంవత్సరంలో 2 దేశాల వారు 97 పరిశోధనా పత్రాలు వెల్లుల్లి మీద చేసిన వాటి యొక్క సారాంశాన్ని క్రోడీకరించి మనకు అందించడం జరిగిందనమాట. ముఖ్యంగా University of Hail South Arabia వారు మరియు Noida Institute of Engineering and Technology మన ఇండియా, వీళ్ళిద్దరూ కలిసి సంయుక్తంగా అందించిన పరిశోధనా సారాంశం వెల్లుల్లి క్యాన్సర్ మీద అద్భుతంగా పనికొస్తుంది. 3 రకాలుగా క్యాన్సర్ కణాలని నిర్మూలించడానికి వెల్లుల్లి ఉపయోగపడుతున్నదని వీళ్ళ పరిశోధనలో తెలియచేశారన్నమాట. ముఖ్యంగా వెల్లుల్లి అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్, ముఖ్యంగా సల్ఫర్ కాంపౌండ్స్ ఉంటాయి. మన నోట్లో లాలాజలం, పొట్టలో జీర్ణాది రసాలు కలిసేసరికి అవి యాక్టివ్గా మారి ముఖ్యంగా అవన్నీ యాంటీ వైరల్గాను, యాంటీ ఇన్ఫ్లమేటరీగాను, యాంటీ ఫంగల్గాను, యాంటీ బ్యాక్టీరియల్గాను ఈ 3-4 ప్రాపర్టీస్లో బాగా వర్క్ చేస్తున్నాయి సల్ఫర్ కాంపౌండ్స్. లోపలికి వెళ్ళాక మారి ఇట్లా హెల్ప్ చేస్తున్నాయని వీళ్ళ పరిశోధనలో రుజువు చేశారనమాట. మరి 3 రకాలుగా క్యాన్సర్ రాకుండానే వచ్చిన వారిని తగ్గించుకోవటానికి ఎలా వెల్లుల్లి ఉపయోగపడుతుందని చెప్పే దాంట్లో మొట్టమొదటిది ఈ సల్ఫర్ కాంపౌండ్స్లో ఒకటైన అలినిన్ అనే కెమికల్ కాంపౌండ్ నోట్లో లాలాజలం ఇవన్నీ కలిసేసరికి అలిసిన్గా మారుతుందట. ఈ అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ యాంటీవైరల్గా మన శరీరం మీద రక్షణ కలిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. మామూలుగా వైరస్, బ్యాక్టీరియాలు ఇట్లాంటివి మన మీద దాడి చేసినప్పుడు మన కణజాలంలో ఉండే డిఎన్ఏ కూడా కాస్త మాడిఫై అయ్యి రూపాంతరం చెంది మంచి కణాలు కూడా డిఎన్ఏ దెబ్బతింటం వల్ల చెడ్డ కణాలుగా, అక్కడి నుంచి క్యాన్సర్ కణాలుగా విభజన చెంది చెడిపోయే అవకాశంగా మారుతుంటాయి. అలాంటి మార్పులు జరగకుండా వైరస్ దాడిని మన బాడీ నుంచి తిప్పికొట్టడానికి ఈ అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ బాగా ఉపయోగపడుతున్నది. ఇక రెండవది, ఈ వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్స్, అంటే మన కణజాలం జబ్బులు బారిన పడకుండా రక్షించటానికి, కణజాలాన్ని రిపేర్ చేయటానికి బాగా ఉపయోగపడే యాంటీ ఆక్సిడెంట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ బాగా రిచ్గా వెల్లుల్లిలో ఉంటాయి. మరి ఈ వెల్లుల్లి తిన్నప్పుడు ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ముఖ్యంగా డై అలి డైసల్ఫైడ్ అట్లాగే అలిసిన్ అనే ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ యాంటీ ఆక్సిడెంట్స్గా బాగా శరీరంలో పనిచేసి మన శరీరంలో హాని కలిగించే ఫ్రీ రాడికల్స్, ఇవి ఫ్రీ రాడికల్స్ అంటే క్యాన్సర్ ప్రేరకాలు అన్నమాట. అలాంటి ఫ్రీ రాడికల్స్ అన్నిటినీ నిర్మూలించటానికి, కణాలని రిపేర్ చేసుకుని హెల్దీగా మారటానికి ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్, సల్ఫర్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ శరీరంలో బాగా పనిచేయటానికి వెల్లుల్లి బాగా ఉపయోగపడుతున్నది. ఇది రెండవ రీజన్ ఇవ్వటం జరిగింది. ఇక మూడవది, ఇందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ మన శరీరంలో రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. రక్షణ వ్యవస్థలో భాగమైన T helper cells, T killer cells ఇలాంటి వాటిని బాగా పెంచడానికి ఈ వెల్లుల్లి ఉపయోగపడుతున్నదట. మరి టీ హెల్పర్ సెల్స్ అనేవి బాగా పెరిగితే ఉపయోగం ఏంటి? ఈ టీ హెల్పర్ సెల్స్ గస్తీ కాస్తూ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాయి, రక్షణ వ్యవస్థ అంతటిని యాక్టివేట్ చేస్తూ ఉంటాయి. ఎక్కడ బయట నుంచి ఏమైనా క్రిములు లోపల ప్రవేశించినా వెంటనే రక్షణ వ్యవస్థను మేలుకొల్పి రంగంలోకి దింపి వాటి మీద దాడి జరిగేటట్టుగా టీ హెల్పర్ సెల్స్ సహాయం బాగా చేస్తుంటాయి అన్నమాట. వాటి సంఖ్య బాగా పెరుగుతుందట. మరి టీ కిల్లర్ సెల్స్ ఏమాత్రం తేడాగా ఉన్నా, వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్ కానీ ఎట్లాంటి క్రిములు ఏమైనా లోపలికి వెళ్ళినా వాటన్నిటినీ చంపటానికి బాగా ఉపయోగపడటానికి టీ కిల్లర్ సెల్స్, టీ లింఫోసైట్స్ని బాగా నెంబర్ పెంచి అవి దాడి చేసి శరీరాన్ని రక్షించడానికి ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ మూడు రకాలుగాను వెల్లుల్లి యాంటీ క్యాన్సర్గా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట. 8 రకాల క్యాన్సర్స్ మీద ఇది బాగా పనిచేస్తుందన్నారు కదా, ఏ క్యాన్సర్స్ అని వీళ్ళు ఇచ్చారు అంటే, మొట్టమొదటిది లివర్ క్యాన్సర్, 2 లంగ్ క్యాన్సర్, మూడోది స్టమక్ క్యాన్సర్, 4 కోలన్ క్యాన్సర్, ఐదోది ప్రోస్టేట్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ఆరోది, ఏడవది ఒవేరియన్ క్యాన్సర్, ఎనిమిదోది యూట్రస్ క్యాన్సర్. ఈ 8 రకాల క్యాన్సర్స్ సెల్స్ని ఆ భాగాల్లో డెవలప్ అవ్వకుండా వెల్లుల్లి బాగా యాక్టివ్గా పనిచేస్తున్నదని వీళ్ళ పరిశోధనలో 97 పరిశోధన పత్రాల సారాంశాన్ని సంగ్రహించి మనకు అందించడం జరిగింది. మరి ఇట్లాంటి లాభాలను కలిగించడానికి వెల్లుల్లి ఎలా వాడుకుంటే బాగా పనిచేస్తుంది? మరి అందరికీ వాడుతున్నప్పటికీ బెనిఫిట్స్ ఎందుకు రావట్లేదంటే చిన్న పొరపాటు వంట చేసుకునేటప్పుడు జరుగుతుంది. మరి దాన్ని మార్చుకోగలిగితే వెల్లుల్లి ప్రయోజనాలు పొందటానికి అవకాశం ఉంటుంది. బాగా నూనె కానీ ఏదన్నా బాండీలో వేసేసి మరిగాక వెల్లుల్లిపాయను చిదిపేసి, లేకపోతే వెల్లుల్లిపాయను పేస్ట్ చేసి ఆ పేస్ట్ నూనెలో వేసి మనం వేగనిస్తాం, బాగా మరగనిస్తాం.
ఆ 250 230 డిగ్రీల వేడికి గురైన మరిగిన నూనెలో వెల్లుల్లి పేస్ట్ కానీ వెల్లుల్లి ముక్కలు కానీ వేసేస్తే ఇందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేసేవి ఇవన్నీ కూడా ఈ మూడు రకాల ప్రాపర్టీస్ ఆ వేడికి వెల్లుల్లిలో డ్యామేజ్ అయిపోతాయి. అందుకని మనం వెల్లుల్లి వాడినా అది యాంటీ క్యాన్సర్ గాను, యాంటీ కొలెస్ట్రాల్ గాను, మరి చెడ్డ కొలెస్ట్రాల్ తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి కూడా పెద్దగా పనికి రావట్లేదు ఈ మధ్య. అందుకని వెల్లుల్లిని మీరు ఎట్లా వాడుకోవచ్చు అంటే నూరేసి కూరలు ఉడికేటప్పుడు వెయ్యండి, అప్పుడేమవుతుంది. ఒకవేళ తాలింపులో వేయాలంటే మేగడ తాలింపులో వేస్తే మేగడ ఎక్కువ వేడెక్కదు, 50-60 డిగ్రీలు వేడి కరిగిపోతుంది. అందులో వెల్లుల్లి వేగనిస్తే వాల్యూస్ పోవు. నూనె 260 డిగ్రీలు, ఇక్కడ 50-60 డిగ్రీలు 70-80 డిగ్రీల లోపే అయిపోతుంది. అందుకని డ్యామేజ్ అవ్వటం లేదనమాట. అందుకని వెల్లుల్లి పేస్ట్గా చేసి ఉడికేటప్పుడు వేస్తే వేడి ఎక్కువ ఉండదు కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ ఆ ప్రాపర్టీస్ దెబ్బతినవు. ఇది గుర్తుపెట్టుకుని వెల్లుల్లిని అయితే పచ్చిగా వాడినా, నూరేసి ఇంకో రూపంలో కలుపు తీసుకున్నా, ఏ రకంగా అయినా వాడినా ఇట్లా బెనిఫిట్స్ వస్తాయి. మరిగించిన నూనెలో వేస్తే మాత్రం పోతాయని గుర్తుపెట్టుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.